వెంటనే ఆవిడ దిగి మాట్లాడేసరికి జనం అటెన్షన్ అంతా అటువైపు పెడుతుంది దాన్ని కూడా తన పబ్లిసిటీకి దేన్నైనా దేన్నైనా వాడుకుంటుంది ఇప్పుడు ఆవిడ అక్కడ కాళహస్తిలో వాళ్ళతో గొడవ పడింది ఏకవస్త్రం వేసుకుని అమ్మన్నారు వాళ్ళు కుదరదు అంది ఆవిడ కుదరదు అనేటువంటి టైంలో చిన్న ప్రాబ్లం వచ్చింది అక్కడ వెంటనే కారు దగ్గరికి వెళ్ళి పెట్రోల్ తీసిపోసుకుని ఆత్మాహుతి చేసుకునే ప్రయత్నం చేసింది అంతకు ముందు కూడా ఇక్కడ ముచ్చాలమ్మ టెంపుల్లో ఆత్మార్పణ కార్యక్రమమే ఈ ఆత్మార్పణ కార్యక్రమం వారించటం కోసం అవి అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించి మహారాష్ట్ర బార్డర్లో వదిలేరు అక్కడి నుంచి ఏపీకి చేరింది ఆవిడ ఏపీకి చేరి అక్కడ నడుస్తోంది కథ ఇప్పుడు అంటే కాళహస్తి ఇన్సిడెంట్ తర్వాత ఏపీ పోలీసులు అనుకుంటుంది ఏంటంటే ఈవిడ మూమెంట్స్ మీద ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది ఆవిడ ఎక్కడ ఎలా బిహేవ్ చేస్తుంది ఎక్కడ ఏ ఉపద్రవం తీసుకొస్తుంది అనేది తెలియని పరిస్థితి కాబట్టి కొంచెం ప్రత్యేకంగా ఒక నిఘా పెట్టండి అని ఏపీ పోలీసులు అనుకుంటున్నారు ఇది వాస్తవం ఆ పరిధిలోకి వెళ్ళిపోయింది ఆవిడ ఏ క్షణమైనా ఆవిడను అక్కడి నుంచి కూడా తరలించే అవకాశం ఉంది తరలించిన తర్వాత ఒక పొలిటికల్ ఏరియాలోకి వచ్చే ప్రయత్నం కూడా చేస్తోంది ఆవిడ ఆ ప్రయత్నంలో భాగంగా సనాతన ధర్మం అని మాట్లాడుతోంది సనాతన ధర్మం అనేది మాట్లాడే క్రమంలో ఆల్రెడీ ఏపీలో సనాతన ధర్మము అనేది ఒకటి నడుస్తోంది ఆ కల్టుతో కనెక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం అది చేస్తూ మధ్యలో రేవంత్ రెడ్డి మీద విమర్శలు చేసింది ఈరోజు చేసి నేను తిరిగి తెలంగాణ వస్తానండి తిరిగి తెలంగాణ వస్తానంటే అక్కడి నుంచి బహిష్కరించేస్తారు ఏ క్షణంలోనైనా అని బహిష్కరించిన మరుక్షణం మళ్ళీ ఇక్కడికి వస్తుంది ఇక్కడికి ప్రవేశించడానికి ముందు రేవంత్ రెడ్డి మీద దాడి అంటే అతని ప్రభుత్వం కదా నన్ను లాక్కెళ్ళి అక్కడ పడేసింది ఈ మీడియా వాళ్ళ నుంచి అని కూడా మీడియా వాళ్ళ నుంచి కాపాడటం కదా ఆవిడ ఆత్మ బలిదానం అన్నప్పుడు అరెస్ట్ చేశారు అరెస్ట్ జరిగిన తర్వాత తీసుకెళ్ళి అక్కడ వదిలేసి వచ్చారు కాబట్టి ఈవిడ క్రియేషన్ నిజానికి ముచ్చాలమ్మ టెంపుల్ మీద జరిగిన దాడికి సంబంధించి ఒక ప్రోగ్రామ్ ఏం జరుగుతోంది ఆ దాడి చేసింది ఎవరు దానికి సంబంధించి కొన్ని డీటెయిల్స్ దొరికినాయి అప్పుడు అంటే ఒక ముస్లిం ఆర్గనైజేషన్ మీద ఆరోపణ జరిగింది వాళ్ళందరూ ఒక కోర్సు నేర్చుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళతో ఒక లాడ్జ్ నిండి ఉంది అక్కడ ఆ గ్రూప్లో నుంచి ఒక అతను వచ్చి చేశాడని చెప్పారు ఆ తర్వాత ఆ కేసుకు సంబంధించిన ఫాలో అప్ ప్రోగ్రామ్ ఏంటో తెలియదు ఎవరికి ఎవరు ఫాలో అప్ అతను అరెస్ట్ చేశారా లేకపోతే ఏమైంది అనేది తెలియదు అక్కడి నుంచి ఈ విషయం అఘోరీ చుట్టూ జరుగుతోంది ఆ తర్వాత ముచ్చాలమ్మ టెంపుల్ తర్వాత ఇంకొక అటాక్ జరిగింది ఇక్కడే హైదరాబాద్ సికింద్రాబాద్ పరిసరాల్లోనే అక్కడ కూడా ఎవరు చేశారు అనే దానికి సంబంధించినటువంటి ఆ కేసు డీటెయిల్స్లోకి వెళ్ళి గొడవ చేయటం అనేది జరగట్లే మొత్తం కథంతా ఇక్కడ జరుగుతోంది అఘోరి చుట్టూ తిరుగుతోంది ఈ అఘోరీ చుట్టూ తిరగటం అనేది ఏదైనా పొలిటికల్ మోటోతో జరుగుతుందా ఇది ఒక డైవర్షన్ స్కీమా అనే పరిశోధనలు కూడా నడుస్తున్నాయి దేన్ని డైవర్ట్ చేయటం కోసం అఘోరీ మూమెంట్స్ నడుస్తున్నాయి అనే పరిశోధన కూడా నడుస్తోంది ఇప్పుడు కానీ ఒకటి ప్రతి తను కనిపించిన ప్రతిసారి తన ఉనికిని చాటుకునే ప్రయత్నం బలంగా చేస్తోంది ఇది ప్రమాదం ఇక్కడ పర్సనల్ మోటో ఉండొచ్చు లేదు డ్రివెన్ మోటో కూడా ఉండొచ్చు ఎవరైనా చెప్పి నడిపిస్తూ ఉండొచ్చు అది ఏమిటి అనేది తెలియాలి ప్రపంచానికి అప్పటి వరకు ఆవిడ ఆ యాక్టివిటీ ఆపే పరిస్థితి అయితే లేదు పోలీసులు కూడా వారించటం లేదు అంటే ఆవిడ కదలికలను ఆపటమో లేదు అరెస్ట్ చేయటమో లేదు కేసులు కట్టి జైల్లో వేయటమో ఇలాంటిది చేస్తే మనోభావాలు దెబ్బతింటాయేమో అనేటువంటి భయం ఉంది అందుకని ఉపేక్షిస్తున్నారు ఆ వ్యాక్యూమ్ చూసుకుని ఆవిడ చలరేగిపోతుంది ఆ చలరేగిపోతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది ఆవిడ మూమెంట్స్ వాస్తవంగా వాళ్ళు పాదయాత్ర చేయాలి నడవాలి కానీ ఎక్కడికక్కడ వెహికల్స్ వస్తున్నాయి వెహికల్లోనే ట్రావెల్ అవుతుంది ఆవిడ ఆ ట్రావెల్ అవుతున్నటువంటి క్రమంలో కారులో నుంచి దిగి కదా ఆ పాడి నాపింది ఆవిడ అవును ఈ ప్రోగ్రామ్ అంటే దీని వెనకాల ఈ వెహికల్స్ ఏర్పాటు చేయటము దీని వెనకాల ఎవరైనా ఉన్నారా ఎవరి ప్రమేయమైనా ఉందా ఏదైనా ప్రయోజనం కోసం ఈ అఘోరీ డ్రామా నడుస్తోందా అనే దాని మీద కొంచెం దృష్టి పెట్టి పరిశోధించాల్సిన అవసరం అయితే ఉంది అఘోరీలు అఘోరాలు మామూలే కానీ అసలు ఈమె ఏ రకంగా స్పెషల్ ఈమెకి శ్రీకాళహస్తిలో శ్రీశైలంలో విఐపి ట్రీట్మెంట్ ఏంటి ప్రోటోకాల్ దర్శనం ఏంటి ఎందుకు ఇలా ఆమెను ప్రత్యేకంగా చూస్తున్నారు పోలీసులు కూడా ఎందుకు ఆమెను తగ్గించి చూడట్లేదు ఎందుకంతా హైపిస్తున్నారు అంటారు అంటే హైప్ ఇవ్వటం అంటే ఎక్కడ ఆవిడ నవరణ అంటే ప్రజల భక్తుల మనోభావాలు దెబ్బతింటాయేమో అనే భయం ఉంది ఇప్పుడు మనోభావాలు అనేవి చాలా హై ప్రయారిటీ అంశంగా మారిపోయింది ఎవరి మనోభావాలు గాయపడినా కానీ వాళ్ళు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు మనోభావాలు గాయపరచటం అనేది ఒక రకంగా తమని తాము తీసుకెళ్ళి మార్కెట్లో వాళ్ళకి అంటే టార్గెట్గా మారిపోవటమే ఈ పరిస్థితి ఉంది కాబట్టి పోలీసులు కూడా ఈ విషయంలో పర్టికులర్గా పైగా ఇది మెజారిటీ మతంతో లింక్ అయి ఉన్నటువంటి అంశం హిందూ మతంతో లింక్ అయి ఉన్నటువంటి అంశం ఈ ఏరియాలో మనం ఏదైనా డిస్టర్బ్ చేస్తే ఇప్పుడు ఆల్రెడీ ముత్యాలమ్మ టెంపుల్ గొడవ జరిగినప్పుడు అక్కడికి వచ్చినటువంటి చాలామంది పర్టికులర్గా మాధవీలత గారు లాంటి వాళ్ళు చాలా చెలరేగి మాట్లాడినటువంటి సందర్భాలు చూసాం మనం అలాంటి ఒక అనవసరమైన అన్వాంటెడ్ గందరగోళాన్ని క్రియేట్ చేస్తుందేమో అఘోరి మీద ఏదైనా ఒకవేళ చొరవ చూపించి అంటే తన మూమెంట్ని రెస్ట్రిక్ట్ చేసి తీసుకెళ్ళి ఎక్కడైనా హౌస్ అరెస్ట్ చేయడము ఇలాంటివి ఏమైనా చేస్తాయి భక్తుల మనోభావాలు దెబ్బతింటాయేమో అనే భయం కనిపిస్తోంది వాళ్ళల్లో అంటే ఏం పర్లేదు మీరు ముందుకెళ్ళండి కంట్రోల్ చేయండి అనేటువంటి ఆదేశాలు కూడా రావడం లేదు అందుకని వాళ్ళు చూస్తున్నారు ఏం జరిగితే అది జరగనివ్వండి అది కాకపోతే ఒక ప్రత్యేకమైన దృష్టి వేయండి ఏదైనా జరగకూడదు జరిగితే మళ్ళీ ఆ నెపం మన మీదకి వస్తుంది అందుకని కొంచెం స్పై ఉంచండి కన్నేజ్ ఉంచండి అనేది అయితే ఏపీ పోలీస్ బాస్ పోలీసులకి ఒక అప్రకటితమైనటువంటి ఆదేశం ఇచ్చినట్టుగా అయితే సమాచారం ఉంది అసలు అగోరీ అన్నం తింటున్న విధానం మీరు చూసారా మట్టిలో కలుపుకొని తింటుంది నేల మీద అన్నం తింటూ ఆ మట్టిని ఇలా కలుపుకొని మళ్ళీ దాన్ని వీడియోస్ తీసి అందరికీ షేర్ చేయడం దీన్ని ఎలా చూడాలి మనం సెన్సేషనలైజ్ చేయటంలో భాగమే ప్రతి కథలికని ప్రతి కథలికని ఇంకా మనం అంటే అఘోరాల గురించి చదివినట్టుగా ఆవిడ ఏదో పుర్రెలు తినే ప్రయత్నం అలాంటివి చేయలేదు ఇంకా అంటే జనాలు ఇంకొంచెం భయపడేవాళ్ళు అటువంటి ప్రయత్నాలు చేయనందుకు అభినందించాలి ఆవిడ నీళ్లు పట్టుకొని తాగుతుంది అదే ఇవన్నీ అంటే ఈ విచిత్రాలన్నీ ప్రస్తుతం పబ్లిక్ మూడ్ అలా ఉంది కాబట్టి తన వైపు డైవర్ట్ చేసుకోవడానికి ఒక ప్రయత్నం ఇది కాన్షియస్గానే కనిపిస్తోంది దీని వెనకాల డెఫినెట్గా ఒక కాన్స్పరసీ కోణం అయితే ఉంది అది ఎవరు ఏమిటి అనేది తేలాలి థ్యాంక్ యూ భరద్వాజ్ గారు ఆ కదలికల గురించి మంచి మాటలు చెప్పారు థ్యాంక్ యూ సో మచ్